మొదటి రాజు యెరోబాము, తర్వాత రెండో రాజు పేరు నాదాబు, మూడో రాజు పేరు బయెషా, నాలుగో రాజు పేరు ఏలా. యెరోబాము కొడుకు పేరు నాదాబు, బయెషా కొడుకు పేరు ఏలా. అంటే తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు అనమాట. తండ్రి బయెషా, ఇప్పుడు కొడుకు ఏలా. ఏలా గురించి బైబిల్లో ఎంత రాయబడిందంటే 2 లైన్లు రాయబడ్డాయి అంతే. ఎన్ని లైన్లు? రెండే రెండు లైన్లు రాయబడ్డాయి. అతనికి మారుగా అతని కుమారుడైన ఏలా రాజైను మరియు బయెషా యెరోబాము సంతతి వారి వలనే ఉండి తన కార్యముల చేత యెహోవా దృష్టికి కీడు చేసి ఆయనకు కోపము పుట్టించిన దాని అంతటిని బట్టి అతడు తన రాజును చంపుటను బట్టి అతనికి అతని సంతతి వారికి విరోధముగా యెహోవాకు హనాని కుమారుడగు ప్రవక్తయగు యెహూకు ప్రత్యక్షమైన. బయెషా తర్వాత, బయెషా సహజ మరణం అయిన తర్వాత, బయెషా 24 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత అతని కుమారుడైనటువంటి ఏలా రాజు అయ్యాడు. ప్రశ్న, ఏలా మంచివాడా చెడ్డవాడా? 8వ వచనం చదువుతున్నాను చూడండి. యూదారాజైన ఆసా ఏలుబడిలో 26వ సంవత్సరమున బయెషా కుమారుడైన ఏలా తిర్సాయందు ఇశ్రాయేలు వారినందరినీ ఏలనారంభించి 2 సంవత్సరములు ఏలెను. అంతకుముందు యెరోబాము ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు తెలుసా? 24 సంవత్సరాలు. అతని కొడుకు 2 సంవత్సరాలు. బయెషా ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? 24 సంవత్సరాలు. అతని కొడుకు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? 2 సంవత్సరాలే. ఇంత తక్కువ కాలము పరిపాలించగల కారణం ఏంటంటే అతనికి అతను చేసిన తప్పు, అతని తండ్రి చేసిన తప్పు. ఇక్కడ ఎలా కూడా 2 సంవత్సరాలు పరిపాలించగల కారణం ఏమిటంటే అతని తండ్రి బయెషా చేసిన తప్పు, రెండవది ఇతను చేసిన తప్పు. ఇప్పుడు వరకు ఉన్నటువంటి 3 రాజులు చనిపోవడానికి కారణం ఏంటంటే విగ్రహారాధన. ఎలా చనిపోవడం గల కారణం ఏంటో తెలుసా? విగ్రహారాధనతో పాటుగా ఇంకొక కొత్త తప్పు యాడ్ అయింది. ఆ తప్పు ఏంటంటే 9వ వచనం చదువుతున్నాం చూడండి. తిర్సాలో తనకు గృహ నిర్వాహకుడగు అర్సా ఇంట అతడు త్రాగి మత్తుడై ఉండగా యుద్ధ రథముల అర్ధభాగము మీద అధికారి అయిన జిమ్రి అతని మీద కుట్ర చేసి లోపలికి చొచ్చి అతని కొట్టి చంపి అతనికి మారుగా రాజాయెను. నాలుగో రాజు ఎలా 2 సంవత్సరాలు పరిపాలించాడు. 2 సంవత్సరాల తర్వాత చనిపోయాడు. చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అతను దేనికి బానిసయ్యాడు అంటే త్రాగుడుకు బానిసయ్యాడు. రాజు ఎక్కడ ఉండాలంటే అంతఃపురం దాటి బయటికి రాడు. యుద్ధము వచ్చినప్పుడు యుద్ధము ఇక లాస్ట్ స్టేజ్లో ఉందంటే తప్ప రాజు బయటికి రాడు. అలాంటి రాజు త్రాగుడుకు బానిసై ఎక్కడున్నాడు తెలుసా? ఏ ఇంట్లో ఉన్నాడు?
ఏ ఇంట్లో ఉన్నాడు? రాజు గృహ నిర్వాహకుడు ఇంట్లో ఉన్నాడు. అర్థమవుతుందమ్మా? గృహ నిర్వాహకుడు అంటే రాజు ఇంటి బాగోగులు, రాజు బాగోగులు చూసే వ్యక్తి. రాజు అంతఃపురంలో ఉంటే ఈ వ్యక్తి ఎక్కడ ఉండాలంటే అంతఃపురంలో ఉండి రాజుకి అన్ని పనులు చేసి పెట్టాలి. తాగుడికి బానిసయ్యాడు కదా, ఎక్కడున్నాడు అంటే ఇతను అక్కడ ఉండాలి, అతను ఎక్కడ ఉండాలి. ఇక్కడ రివర్స్ అయిందనమాట. రాజు అంతఃపురంలో వదిలేసి ఎక్కడున్నాడంటే అతని యొక్క మనిషి ఇంట్లో ఉన్నాడు. ఎలా ఉన్నాడో తెలుసా? త్రాగి మత్తుడై ఉండగా. ఇక్కడ రాయబడిన మాట, యుద్ధ రథముల అర్ధభాగముల మీద అధికారి అయిన జిమ్రి అతని మీద కుట్ర చేసి లోపలకు చొచ్చి కొట్టి చంపేశాడు. దేనికి బానిసయ్యాడు తెలుసా? మత్తుకు బానిసయ్యాడు, త్రాగుడుకు బానిసయ్యాడు. తాగకపోతే రాజు ఎక్కడ ఉంటాడు అంటే అంతఃపురంలో ఉంటాడు. తాగటం వల్ల రాజు ఎక్కడున్నాడో తెలుసా? ఎక్కడున్నాడు? తన పనివారి ఇంట్లో ఉన్నాడు. చాలామంది తాగకపోతే ఇంట్లోనే ఉంటారు. తాగితే ఎక్కడుంటారు తెలుసా? పొలాల గట్లన, చెరువుల గట్లన, పుంతగట్ల మీద, వాటర్ ట్యాంక్ మీద, ఇలాంటి పరిసర ప్రాంతాల్లో ఉంటారు. తాగటం వల్ల ఏమవుతుందో తెలుసా? వాళ్ళు అనుకుంటారు అంతవరకు మాత్రమే మేము ఫుల్ ఎంజాయ్లో ఉన్నాం కదా, హ్యాపీగా ఉన్నాం కదా అనుకుంటాం. కానీ తాగుతాం వల్ల ఒక రాజు తన అధికారాన్ని కోల్పోయాడు. ఒక రాజు తన అధికారాన్ని కోల్పోయాడు కేవలం త్రాగుడికి బానిస అయిపోవటం వల్ల. ఈరోజు ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్నటువంటి బిడ్డలు, యవనస్తులు అవనివ్వండి, పెద్దవారే అవనివ్వండి, ఎవరైనా సరే తాగుతాం వల్ల అంతవరకు మాత్రమే ఆనందం. దాని ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? వారి యొక్క ఆరోగ్యం పోద్ది, తన కుటుంబము బజార్న పడిపోద్ది, రెండవది తను సర్వస్వాన్ని కోల్పోతాడు. ఎంతోమంది తాగుడుకు బానిస అయిపోయి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుని కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా ఎంతమంది ఎన్ని విధాలుగా ఇతరులకి నవ్వులు పాలైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటున్నారు. ఏలా కూడా అటువంటి వాడు. అంతఃపురంలో రాజభోగాలు అనుభవించాల్సినటువంటి ఏలా తాగుడుకు బానిసై తన పనివాడి ఇంటిలో మత్తుగా తాగి పడిపోతే, అదే రాజు యొక్క పనివాడైనటువంటి ఇంకొకడు వచ్చి రాజు దగ్గరికి రావాలంటే ఎంతో పర్మిషన్ ఉంటుంది, రాజుకి మించి సెక్యూరిటీ ఉంటుంది. కానీ తాగటం వల్ల ఒక పనివాడింట్లో పడిపోయాడు. రెండవది ఇంకొక పనివాడు వచ్చి కొట్టి చంపేశాడు. ఎంత దరిద్రమైనటువంటి చావును ఎలా చచ్చిపోయాడు.
తను చనిపోవడమే కాదు, ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తా ఉన్నాను. 12వ వచనం చదువుతున్నాను చూడండి, 11వ వచనం చదువుతున్నాను చూడండి. అతడు సింహాసనాసీనుడై ఏలనారంభించిన తోడనే బయెషా సంతతి వారందరిలో ఏ పురుషునే కానీ అతని బంధువులలోనూ మిత్రులలోనూ ఎవరినే కానీ మిగులనీయక అందరినీ హతము చేసెను. బయెషాయును అతని కుమారుడగు ఏలాయును తామే పాపము చేసి ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకులై తాము పెట్టుకున్న దేవతల చేత ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిరి. ఏలా చనిపోవడానికి గల కారణం త్రాగుడు. ఇప్పుడు బయెషా అతని వంశము చనిపోయింది. అంతకుముందు యెరోబాము వంశం చనిపోయింది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, మీరు బైబిల్ చదివినప్పుడు ఏదో నార్మల్గా చదవటం కాకుండా ప్రతి పదము పరిశీలిస్తే చాలా లోతైన భావం వస్తుంది. ఇక్కడ బయెషా ఎలా చనిపోయేటటువంటి సమయంలో ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? 11వ వచనంలో చివరి మాట, ఏ పురుషునే కానీ అతని బంధువులలోని మిత్రులలోను ఎవరినే కానీ బ్రతకనేలేదు. అంటే ఇక్కడ కేవలం బయెషా వంశమే చనిపోలా, బయెషాతో పాటుగా సహవాసము స్నేహము చేసే ప్రతి ఒక్కరూ నాశనం అయిపోయారు. కారణం ఏంటో తెలుసా? ఆ మత్తు. కారణం ఏంటో తెలుసా? అతని తండ్రి చేసినటువంటి విగ్రహారాధన. యోహో ప్రవక్తని యోహో బయెషా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు, నువ్వు తప్పు చేస్తావు కాబట్టి నీ సంతతి వారు అందరూ ఏమవుతారు? అచ్చ తెలుగులో కుక్క చావు చూస్తారు. మరి ఇప్పుడు ఎలాంటి చావు చచ్చిపోయాడు? ఎలాంటి చావు? దేవుడు మనకి ఒక హెచ్చరిక ఈ రాజుల ద్వారా. మీకు ఒక మాట చెప్పా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం మీరు చదవవసరం లేదులే, కానీ ఈ విషయాలన్నీ ఎందుకు అంటే మనకి బుద్ధి వచ్చడం కోసం దృష్టాంతముగా వ్రాయబడినవి అని అక్కడ మనకు రాయబడుతుంది. అంటే ఇక్కడ యెరోబామే కానీ, ఆసా కానీ, నాదాబే కానీ వీళ్ళందరి గురించి మనం ఎందుకు ధ్యానిస్తున్నామంటే వాళ్ళలాగా మనము అవ్వకూడదు అని. ప్రియదేవుని బిడ్డలారా, బయెషా మనకి హెచ్చరిక, ఇవాళ బయట ఉన్న వాళ్ళకి హెచ్చరిక. బయెషా ఎవరికి హెచ్చరిక అంటే లోపల ఉన్నటువంటి మనకి హెచ్చరిక, ఇవాళ బయట ఉన్నటువంటి పురుషులకి ఒక హెచ్చరిక. మనము విగ్రహారాధన వైపు వెళ్ళిన, దేవునికి కోపము రప్పించే పాపం చేసిన నీవు నాశనం అవటమే కాదు, నీ కుటుంబం కూడా నాశనం అయిపోద్ది, జాగ్రత్త. రెండవది, ఏలా ఒక రాజరికాన్ని వదిలేసి మత్తుకు బానిసయ్యి వాళ్ళ ఏళ్ళలోనూ మత్తుకు బానిస పడిపోతే ఇంకొక సేవకుడు వచ్చి కొట్టి చంపేసి అతనితో పాటు స్నేహం చేసినటువంటి ప్రతి ఒక్కరిని చంపేసి ఒక కుక్క చావు ఆ వంశము ఆ గోత్రము జరిగిందంటే, ప్రియ విశ్వాసి, ప్రియ తల్లి, దేవునికి కోపం రప్పిస్తే దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది అనేది బయెషా ఏలా యొక్క దృష్టాంతం మనకి. దేవునికి ఏ విషయంలో కోపం రప్పించే తప్పులు మనం చేయొద్దు. దేవునికి కోపం రప్పించే ఏ పాపము మనం చేయొద్దు. రెండవది, పెద్దవారు, యవనస్తులు చాలామంది దారి తప్పి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ సుఖభోగాల కొరకు త్రాగుడికి మత్తుకి బానిసైతే జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితము ఎలా నవ్వులు పాలవుతుందనడానికి ఏలా యొక్క జీవితమే ఒక నా హెచ్చరిక. ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి కోపం రప్పించే ప్రతిదీ వదిలిపెట్టేద్దాం. దేవుని సంతోషపెట్టే ఆధ్యాత్మిక జీవితం కలిగి ఉందాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.